ఈ ఛానల్కి మిమ్మల్ని లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, కేవలం ఒక కామెంట్ శభాష్ దివ్వెల మాధురి అని చెప్ ఒక కామెంట్ చేయండి. ఆవిడ కూడా ఇవి కామెంట్లను చూస్తారు. బిగ్ బాస్ సీజన్ నైన్లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా వెళ్ళి ఫుల్ ఫైర్ చూపించింది దువ్వాడ మాధురి. ఫుల్ నెగటివిటీతో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి అంతే నెగటివిటీతో బయటికి వచ్చేసింది. కానీ ప్రస్తుతం హౌస్లో ఉన్న వాళ్ళ మాదిరిగా ఎట్లాంటి మాస్క్ లేకుండా తాను ఎలా ఉండాలనుకుందో అలాగే ఉంది. ఉన్నది రెండు వారాలే అయినా బిగ్ బాస్ హౌస్లో తన మార్కు చూపించింది దువ్వాడ మాధురి. ఫైర్ బ్రాండ్గా పేరొందిన దువ్వాడ మాధురి తన మాట మాత్రమే కరుకు, మనసు మాత్రం వెన్న అని మరోసారి చేసి చూపించింది. మీకు పల్లవి ప్రశాంత్ గుర్తున్నాడా? అదేనండి అన్నా నేను డ్రా రైతు బిడ్డనన్నా అంటూ నానా డ్రామాలాడి నేను బిగ్ బాస్ టైటిల్ గెలిస్తే ప్రైజ్ మనీ మొత్తాన్ని రైతులకు పంచేస్తా, ఒక్క రూపాయి కూడా నేను వాడుకోను, ప్రతి రూపాయి దానం చేసి అందరికీ లెక్కలు చెప్తానని నమ్మించి చివరికి టైటిల్ గెలిచి ప్రైజ్ మనీ అందుకున్న తర్వాత ప్లేట్ తిప్పేశాడు కదా. ఆ పల్లవి ప్రశాంత్తో పాటు Bigg Boss season two winner Kaushal Manda కూడా మాధురి చేసిన సాయం గురించి వినాల్సిందే, చూడాల్సిందే. ఎందుకంటే సీజన్ సెవెన్లో పల్లవి ప్రశాంత్, సీజన్ టూలో కౌశల్ మాట ఇచ్చి తప్పారు. తనని గెలిపిస్తే వచ్చిన ప్రైజ్ మనీని క్యాన్సర్ పేషెంట్లకు డొనేట్ చేస్తానని చెప్పి గెలిచాడు కౌశల్. కానీ ఆ తర్వాత మాట నిలుపుకోలేకపోయాడు. అలాగే పల్లవి ప్రశాంత్ కూడా మాట ఇచ్చి తప్పినవాడే. కానీ Bigg Boss season nine contestant Duvvada Madhuri మాత్రం ఎలాంటి మాట ఇవ్వలేదు. తనని గెలిపిస్తే అది చేస్తా ఇది చేస్తానని దొంగ వాగ్దానాలు చేయలేదు. కానీ ఎలాంటి మాట ఇవ్వకుండానే తన రెమ్యూనరేషన్ని డొనేట్ చేస్తూ మనసున్న మనిషి అనిపించుకుంది. ఆపదలో ఉన్న పేదవాళ్ళకి అండగా నిలుస్తూ తన బిగ్ బాస్ రెమ్యూనరేషన్ని డొనేట్ చేసింది. దువ్వాడ శ్రీను మాధురి దంపతుల అనుచరుడిగా ఉన్న లక్ష్మీనారాయణ బ్రెయిన్ సంబంధిత వ్యాధితో ఆసుపత్రి పాలయ్యారు. అతన్ని ఆసుపత్రికి వెళ్ళి పరామర్శించిన దువ్వాడ మాధురి శ్రీనివాసులు ఆయనకి ఎనభై వేల రూపాయల ఆర్థిక సాయం అందించారు. అందులో ముప్పై వేల రూపాయలు ఆసుపత్రి వైద్య ఖర్చులు కాగా కుటుంబ పోషణ నిమిత్తం మరో యాభై వేల రూపాయలు అందించారు. దీంతో లక్ష్మీనారాయణ కుటుంబంతో పాటు ఆ ఊరి గ్రామస్తులు మాధురికి ధన్యవాదాలు తెలియజేశారు. చప్పగా సాగుతున్న బిగ్ బాస్ షోని ఓ ఊపు ఊపేసిన కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారా అంటే అది దివ్వెల మాధురి అలియాస్ దువ్వాడ మాధురినే. ఎప్పుడొచ్చాం ఎప్పుడు వెళ్ళాం అన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టుగా ఒక్కొక్కరికి బుల్లెట్ దింపేసింది. పూర్తి నెగటివిటీలో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన దివ్వెల మాధురి ఊర మాస్ పర్ఫార్మెన్స్తో బిగ్ బాస్ని ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా వాళ్ళు ఈమె నుంచి ఆశించిన ఫుల్ కంటెంట్ ఇచ్చి పారేసింది. అయితే వైల్డ్ కార్డు ద్వారా ఐదో వారంలో హౌస్లోకి వెళ్ళిన మాధురి తాను హౌస్లోకి వెళ్ళాలనుకుంది, వెళ్ళింది. అట్టే హౌస్ నుంచి రావాలనుకుంది, వచ్చింది. నన్ను ఎవడో రమ్మంటే రాలేదు, పొమ్మంటే పోలేదు, నేను వెళ్ళాలనుకున్నాను వెళ్ళాను, రావాలనుకున్నాను వచ్చాను అంటూ తన ఎలిమినేషన్ విషయంలో తెర వెనుక జరిగిన గుట్టుని బయటపెట్టింది దివ్వెల మాధురి.
ఆమె వెళ్ళిన రెండో వారంలో తనూజ ద్వారా సెల్ఫ్ నామినేట్ చేయించుకొని తన రాజా దువ్వాడ శ్రీనివాస్ పుట్టినరోజు ఉండటంతో సెల్ఫ్ ఎలిమినేట్ అయి బయటకు వచ్చేసింది దువ్వాడ మాధురి. అయితే హౌస్లో ఉన్నది రెండు వారాలే కానీ ఓ ఊపు ఊపేసింది. వాళ్ళు వీళ్ళు అని కాదు, హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మాత్రమే కాదు, host Nagarjuna, Bigg Boss buzz host Shivaji ఒక్కొక్కరిని పేకాడేసిందని చెప్పుకోవచ్చు. ఆ రీతు చౌదరి, డెమాన్ పవన్లను కూడా మీది హెల్తీ రిలేషన్ కాదు అంటూ వాళ్ళ కామక్రియలపై ఓ రేంజ్లో ఫైర్ అయింది. ఇక తనూజానైతే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అని కళ్యాణ్ మ్యాటర్లో కడిగి పారేసింది. ఇక దుమ్ము శ్రీ దమ్ము శ్రీజాన్ కూడా ఒక దుమ్ము దులిపేసింది. ఇక ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన తరువాత కూడా మాధురి అసలు తగ్గలేదు. ఆ బిగ్ బాస్ బజ్లో అయితే ఈమెను శివాజీ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేయడం కాదు, ఈమె శివాజీకి చుక్కలు చూపించింది. భయం అనేది నా బ్లడ్లోనే లేదు అంటూ శివాజీని ఫుట్బాల్ ఆడేసింది మాధురి.